అందరికి నమస్కారం. ఈరోజు నుంచి శ్రావణమాసం ప్రారంభం అవుతుంది. మరి శ్రావణ మాసంలో వాయనం ఇస్తున్నారా? ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన శ్రావణ మాసం వచ్చింది. ఈ శుభమాసంలో లక్ష్మీదేవిని, పార్వతీదేవిని పూజించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా మహిళలు వరలక్ష్మీ వ్రతం, శ్రావణ మంగళవార వ్రతాలు ఆచరించి ముత్తైదువులకు వాయనం ఇచ్చి ఆశీర్వాదాలు పొందుతారు. అయితే వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలను పాటించడం చాలా ముఖ్యం. తెలియక చేసే కొన్ని పొరపాట్లు పూజా ఫలితాన్ని తగ్గించవచ్చు. మరి శ్రావణ మాసంలో వాయనం ఇచ్చే సమయంలో చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలను పాటించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. వాయనం ఇచ్చేటప్పుడు చేయకూడని కొన్ని పొరపాట్లు కింద ఇవ్వబడ్డాయి. శ్రావణ మాసంలో వాయనం ఇచ్చేటప్పుడు చేయకూడని పొరపాట్లు: మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి తినడం. శ్రావణ మాసంలో శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యం, పొగాకు వంటివి పూర్తిగా మానేయాలి. అలాగే ఉల్లి, వెల్లుల్లి వంటివి కూడా ఆహారంలో చేర్చుకోకూడదు. ఇవి తామసిక ఆహారాలుగా భావిస్తారు. శరీరానికి నూనె రాసుకోవడం. శ్రావణ మాసంలో శరీరానికి నూనె రాసుకోవడం అశుభమని కొన్ని నమ్మకాలున్నాయి. అయితే నూనె దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. పగటి పూట నిద్రపోవడం. శ్రావణ మాసంలో ముఖ్యంగా వ్రతాలు చేసే రోజుల్లో పగటి పూట నిద్రపోవడం మంచిది కాదు. తల వెంట్రుకలు లేదా గడ్డం కత్తిరించుకోవడం. పురుషులు పురుషులు శ్రావణ మాసంలో తల వెంట్రుకలు, గడ్డం కత్తిరించుకోకూడదని కొన్ని ప్రాంతాల్లో నమ్ముతారు. రాగి పాత్రలో వండిన ఆహారం తినడం. రాగి పాత్రలో వండిన ఆహార పదార్థాలను ఈ మాసంలో తినకూడదని కొన్ని సంప్రదాయాలు చెబుతున్నాయి. తులసి ఆకులను శివుడి పూజలో వాడటం. పరమశివుడిని పూజించేటప్పుడు తులసి ఆకులను ఉపయోగించకూడదు. శివుడికి మారేడు దళాలు ప్రీతికరమైనవి. అపవిత్రంగా ఉండటం. శ్రావణ మాసం మొత్తం పరిశుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. ముఖ్యంగా పూజలు చేసేటప్పుడు, వాయనం ఇచ్చేటప్పుడు మడి, శుచి పాటించాలి. varalakshmi vratham రోజు భార్యాభర్తలు దూరంగా ఉండకపోవడం. varalakshmi vratham ఆచరించే వారు పూజకు ముందు రోజు నుంచి పూజ రోజు కూడా భాగస్వామికి దూరంగా ఉండాలి. వాయనం ఇచ్చినప్పుడు అగౌరవం చూపడం. వాయనం తీసుకునే ముత్తైదువులను గౌరవంగా చూసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవం చూపడం లేదా అనాదరణ చేయడం చేయకూడదు. వాయనంలో లోపాలు. వాయనంలో ఇచ్చే వస్తువులు శుభ్రంగా, పవిత్రంగా ఉండాలి. పాడైన లేదా అశుభకరమైన వస్తువులను వాయనంగా ఇవ్వకూడదు. సాధారణంగా పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, తాంబూలం, పిండివంటలు వంటివి ఇస్తారు.
శ్రావణ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, వాయనాలు భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో చేయడం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయని పెద్దలు చెబుతారు. ఈ నియమాలను పాటించడం ద్వారా అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చు.